ఆశలన్నీ ఆగస్టు నెల మీదనే ఉన్నాయి. ఆగమాగం జయ్యకు దేవుడా అని మొక్కిర్రు రైతన్నలు, పబ్బతి పట్టిర్రు, మనసుల గట్టిగా అనుకుర్రు. అందుకే కావచ్చు కరువు తీరా వానలు కురిపిస్తుండు వానదేవుడు. ఎటు చూసినా వరద పోటెత్తింది, దబాయించి కొడుతున్నాయి వానలు, వంపు జాగలన్నీ మునిగినాయి. మరిగా ఎక్కడెక్కడ ఎట్లెట్లున్నది పరిస్థితి, ఏమేమి నడిచింది అట్లా పోయి ఒక్కసారి చూసేద్దాం పార్రి.
చిటుకు పుట్టుకు చిటుకు పుట్టుకు అస్సలు గెరివియకుండా కొడతాండు వానదేవుడు. ఊరు ఏరు అన్నేకం చేస్తాండు. తెలంగాణలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మీద బకెట్లతోని గుమ్మరించినట్టే అయితాంది కథ. పొట్టు పొట్టు పోన్రి ఇరుగ మరగ దంచుతున్నాయి వానలు. మంచిర్యాల మందమర్రి దిక్కు ఇండ్లకు నీళ్ళొచ్చి ఆగమాగమైండ్రు పబ్లిక్. ఇటు జగిత్యాల దిక్కైతే దబాయించి కొడుతాంది వాన. ఇండ్ల నడుమ వాగులే వారుతున్నాయి. ఎప్పుడేమయ్యేది తెలియక పర్షాన్ పర్షాన్ అవుతుండ్రు జనాలు. వాగులు వంకలైతే బాటలు బంద్ పెట్టినాయి. ఎక్కడున్నోళ్ళు అక్కడనే ఉండాలి అని చెప్తున్నారు పోలీసోళ్ళు. వట్టి వట్టిగా వాగుల పోంటి సాహసాలు చేయనికే పోయి పానాల మీదికి తెచ్చుకోవద్దని ముందుగానే హెచ్చరికలు చేస్తాండ్రు. అంతేకాదు వాగుల కాడ బారికేడ్ల అడ్డం పెట్టి బందోబస్తు చేస్తుండ్రు. అల్పపీడనం చేయవచ్చి 3 దినాలు తెలంగాణలో ఇయ్యర మయ్యర దంచుతాయి వానలని చెప్తున్నారు. సీఎం రేవంత్ సారు పెద్ద ఆఫీసర్లతో మీటింగ్ పెట్టి అందరు హుషారుగా ఉండాలి, లాపర్వ చేయకుండా పని చేయాలి, పబ్లిక్కి ఎటువంటి తిప్పలు రాకుండా చూడాలి అని చెప్పిండట. ఏపీలో కూడా కృష్ణమ్మ, గోదావరి, గంగమ్మ రువ్వడిగా పారుతున్నాయి. ఇప్పటికే ఒడ్డు పోంటున్న ఊర్లన్నీ మునిగినాయి. చిన్న పెద్ద ప్రాజెక్టులన్నీ గేట్లు ఎత్తుకున్నాయి. ఎటు చూసినా నీళ్లే. పబ్లిక్ అంతా పూజలు చేసి మరి పిలిచినందుకో ఏమోగాని వానదేవుడు యమ కొట్టుడు కొడతాండు. కొన్ని జాగాల్లో చేన్లు శెలకలు కూడా మునికేసినాయి. చెరువులు మత్తాలు దునుకుతున్నాయి. జర్ర వంపు జాగాలలో ఉండే పబ్లిక్కే పైలంగా ఉండాలని చెప్తున్నారు. పట్నంలోనైతే మూసి పక్క పోంటి, నాలాల పక్క పోంటి ఉండే పబ్లిక్ భద్రం. మొత్తానికి అగో ఇగో అనుకుంటా ఆగస్టులో ఆయమన్న వానలే కొడతా అన్నాయి కదా అనుకుంటారు ఇప్పుడు అందరూ.